ఏ ఊళ్ళో చూసినా పార్టీకో పెద్ద మనిషి ఉంటాడు. వాళ్ళ కింద ఇంట్లో తిండికి మెతుకులు లేకపోయినా జేజేలు కొట్టే యూత్ పొలగాండ్లుంటారు. పెద్ద లీడర్లు చేసే ఎంగిలి మెతుకులకు ఆశపడి బతుకుతుంటారు కొందరు. నాలుగు బజార్ల కాడ కూర్చొని రాజకీయాలు మాట్లాడుడు, మా లీడరు గొప్ప అంటే మా లీడరు గొప్ప అనుకునుడు, అవసరమైతే తన్నుకునుడు గుద్దుకునుడు, అంతేగాని ఊరు బాగుగోరే ముచ్చటైతే అస్సలే ఉండదు. అట్లున్నాక పల్లెల పొంటి ఇంకా కూడా గిసొంటి తిప్పలు ఎందుకుంటాయి?
గిది నాలుగు ఊర్లకు పోయే తొవ్వంటే ఎవలన్నా నమ్ముతారానోల్లా? ఏ గిది ఊరుకు పోయే తొవ్వగాని తీయండ్రి. ఊరళ్ళు చేన్లు చిలకలకు పోయే ఊరవతలి బాట గిట్లనేమో అని అనుకుంటాండ్రు కదా. కానీ మాయబాద్ జిల్లా గూడూరు మండలంలా రాములు తండా, చిరకుంట తండా, పొనుగోడు, మర్రిమిట్ట అనే నాలుగు ఊర్లకు ఇగో గిదే సక్కదనాల తొవ్వనట. చెప్తే ఇనేటోళ్ళు లేరు, ఊరోళ్ళ శరలుగానేటోళ్ళు లేరు. అసలు డెవలప్ అంటేనే రోడ్లనంటారు. అసంటిది రోడ్లే లేకపోవుట్లా ఈ ఊరోళ్ళు పడే తిప్పలు అన్నీ ఇన్ని కావల్లా. పొలం కోసేటందుకు మిషన్ రావాలనంటే తిప్పలే, కోసిన పంటను మార్కెట్కి తీసుకుపోవాలంటే కూడా తిప్పలే. నరకయాతన పడతాండ్రు పాపం నాలుగు ఊర్ల రైతులు. లోకల్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అధికారులకు చెప్పి చెప్పి రైతుల నోర్లు బొంగురు పోయినాయి గాని ఒక్కలకు కూడా చీమ కుట్టినట్టన్న కాలేదనంటే ఇక చూడుండ్రి ఎట్లున్నదో. అందుకే ఎవలో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోవద్దని గ్రహించి రైతులంతా ఏకమయ్యి పైసలు వసూలు చేసుకుని రోడ్డు సౌలతుని మంచిగా చేసుకున్నారు.
ఇక్కడ నుంచి మరిమిట్ట నుంచి పాకలవాగు నుంచి రోడ్డు ఇప్పటి నుంచి కాదు, 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు చేస్తుంది అనుకున్నాం. రోడ్డు ఎవ్వరు ఏ రాజకీయం అడిగినాం, పోయినసారి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అడిగినాం, ఈ సంవత్సరం అడిగినా ఏ రాజకీయ నాయకుడు మాకు ఇంత అవగాహన ఇప్పుడు ఈ రోడ్డు నుంచి మీకెందుకే అనే ముచ్చటే కానీ ఎవరు వచ్చి మాకు సాయం చేసిన వాళ్ళు లేరు. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఊరియా బస్తా ఎత్తుకొని పోవాలి నెత్తి మీద. ఇక ఏ నాయకులు మాకు సాయం చేయక మేమే మనసులో ఒక మనిషికి ఇంత సాయం చేసుకొని ఒక 20 మంది రైతులం కూడి రోడ్డు తయారు చేసుకుంటున్నాం. ఈ రోడ్డుకు మేమే పోసుకొని మేమే చేస్తున్నాం. ఎందుకంటే ఏ లీడర్ అయినా ఈ మీడియా చూసుకుంటా ఎందుకైనా ఇంత ఇబ్బందులు చూసుకున్నాం. మా ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే వారు కానీ ఉన్న నాయకులు కానీ చూసుకుంటా కొంచెం మాకు ఈ రోడ్డు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటా.
మేము పండించిన ధాన్యం తీసుకుపోవాలంటే చాలా బాధాకరంగా ఉన్నది, చాలా నష్టపోతున్నాం. అందుకే ఇక మనిషికి ఇంతకుముందు ఇప్పుడు వచ్చే లీడర్లు ఏమైనా చేస్తారో అనుకుంటే ఎవరు చేసే స్థితిలో లేకపోతే మేమే మనిషికి చేసుకొని వేసుకొని డబ్బులు వేసుకొని ఈ రోడ్డు బాగు చేయడం జరిగింది.
మరేం చేస్తారు పాపం, పెద్ద రోడ్లను డెవలప్ చేసుడే గాలికిడిచిపెట్టిండ్రు లీడర్లు. అసొంటిది పల్లెల పొంటి రోడ్లేపిచ్చేంత తీరిక ఆలకేడున్నది. ఏ సర్కారు దిగి ఏ సర్కారు వచ్చినా అన్ని శుష్కప్రియాలు శూన్యహస్తాలే, పబ్లిక్ నెత్తి మీద శటగోపాలే. ఓట్లేయించుకునేదాకా ఓట్ల మల్లన్న, ఓట్ల తెల్లారి బోడి మల్లన్న. ఇగో లీడర్లు చూస్తాండ్రు కదా, ఇంటికి తులం బంగారం కాదు అసలు అన్ని ఊర్లకు తొవ్వలున్నాయా, కరెంటు సవలతున్నదా అని కనీసం జెండా వందనం రోజైనా గుండె మీద చెయ్యేసుకుని ఆలోచన చెయ్యండ్రి. గిసొంటి తిప్పలున్న ఊర్లను బాగు చేసి గప్పుడు కొట్టుండ్రి మూడు రంగుల జెండాకు సెల్యూటు. ఇంటాండ్రా?